హాయ్ అండి, నమస్తే. Welcome to Ushaaru YouTube channel. ఈరోజు నేను బ్లౌజులకు హుక్స్ ఎలా కుట్టాలో చూపించబోతున్నాను. ముందుగా హుక్స్ వైపు ఉండే పట్టీ తీసుకొని సూదిలోకి 4 మడతలుగా దారాన్ని తీసుకొని చివరి వైపు హుక్స్ను పెట్టి రింగు చుట్టూ కూడా దారాన్ని 5-6 వరుసలుగా టాకాలు వేస్తూ గట్టిగా దారాన్ని లాగుతూ హుక్స్ను కుట్టుకోవాలి. రింగు చుట్టూ అయిపోయిన తర్వాత హుక్స్ దగ్గర సూదిని కొంచెం క్లాత్ కింది వైపుకు పోనిచ్చి దాని చుట్టూ కూడా 5-6 సార్లు సూదితోటి టాకాలు వేసుకోవాలి. మన వైపు తిప్పుకొని ఇంకో రింగుకు కూడా ఆ రింగు చుట్టూ కూడా దారాన్ని గట్టిగా టాకాలు వేయాలి. ఈ విధంగా కుడితే హుక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు మార్క్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. బ్లౌజుకి అటు చివర ఇటు చివర తీసుకొని మధ్య భాగంలో ఒక మార్కు వేసుకోవాలి. మధ్యలో దానిని చివరి దానిని పట్టుకొని మిగిలిన 2 హుక్స్లకు కూడా మార్కు చేసుకోవాలి. ఈ విధంగా రెండో హుక్స్ను కూడా ఫస్ట్ హుక్స్ లాగానే కుట్టుకోవాలి. ఆ రింగు చుట్టూ 5-6 సార్లు సూదితోటి టాకాలు వేసుకోవాలి. వేసుకోవటం వల్ల హుక్స్ అనేది ఎన్ని రోజులైనా కూడా ఊడిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టినట్లయితే హుక్స్ చాలా రోజుల వరకు ఊడిపోకుండా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇలా రెండో హుక్స్ను కూడా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవటం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దారాన్ని కట్ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా 5 హుక్స్లను కుట్టుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. తర్వాత కాజాలను ఎలా కుట్టుకోవాలో చూద్దాం. హుక్స్లకు స్ట్రైట్గానే కాజాల పట్టీని పెట్టి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మళ్ళీ సూది లోపలికి 4 వరుసలుగా దారాన్ని తీసుకొని బ్లౌజు కింది వైపు నుంచి సూదిని పైకి లాగి కొంచెం పావించుతో దారాన్ని అటు ఇటు బ్లౌజ్ మధ్యలో నుంచి 5-6 టాకాలు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఆ దారం ఏమన్నా బ్లౌజుకి అతుక్కుందేమోనని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత సూది రంధ్రం వైపున్న దారాన్ని సూది వైపుకి టర్న్ చేసి దాని నిండా కుట్లు వేసుకోవాలి. తర్వాత ఇలా మిగిలినవన్నీ కూడా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది.